శ్రీమాత్రే నమః. ఈ కుంభరాశిలో జన్మించిన వారిని నేను కొంతమందిని జాతకపరంగా కలిసినప్పుడు వారి అనుభవాలను, వారి జీవితంలో జరిగిన గ్రహ పరిణామాల ద్వారా మారిన వారి ఆలోచనలు సేకరించి మీకు తెలియజేస్తున్నాను. మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. నేను చెప్పిన భావాలు ఎంతమందికి ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇది ఒక విచిత్రమైన రాశి. తమ జీవిత గతిని మార్చుకోగల రాశి. శత్రువులైనా వారిని ఏమైనా చేయటానికి వెనుకాడని రాశి. కుటుంబ జీవితం బాధాకరం కల రాశి. ఎన్నో కష్టాలు వచ్చినా జీవిత భాగస్వామిని వదలని రాశి. పరిస్థితులకు అనుగుణంగా మార్చగలిగే విచిత్ర రాశి. ఆర్థిక రంగాల్లో సత్ఫలితాలను సాధించగలిగే రాశి. స్వార్థం కోసం, డబ్బు కోసం ఏమైనా చేయగలిగే రాశి. తేడా వస్తే వీరిని పాతాళానికి తొక్కేయగల రాశి. ఈ రాశి వాయుతత్వానికి, రజోగుణానికి చెందిన రాశి. వీరిలో అనేక రహస్యాలు దాచి ఉంచిన రాశి kumbha rasi. వీరిని అర్థం చేసుకోవడం కష్టం. మేధావుల్లో అధిక శాతం ఈ రాశిలో జన్మిస్తారు. కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. అప్పుడే కోపం, అప్పుడే శాంతం. తరచూ మూడు మారిపోతూ ఉంటుంది. సంకోచ స్వభావులు కావడంతో వీరి శక్తి సామర్థ్యాలు బయట ప్రపంచానికి తెలియకుండా ఉండే పరిస్థితి. జ్యోతిష్య శాస్త్ర విజ్ఞానం పట్ల ఆసక్తి ఉంటుంది. ఇతరుల అంతరంగాన్ని లోతుగా చదివి అర్థం చేసుకోగలరు. వీరిలోని ప్రేమ వారి అంతరంగానికి పరిమితం అవుతుంది, పైకి వ్యక్తం కాదు. వీరి ప్రేమానురాగాలు నిరూపమానమైనవి. తమ కుటుంబాన్ని అధికంగా ప్రేమిస్తారు. కుటుంబ భాగస్వామిని, పిల్లల్ని కంటికి రెప్పలా చూసుకుంటారు. వారి లోపాలని బయటికి చెప్పరు. కానీ వీరికి సరైన లైఫ్ పార్ట్నర్ లభించరు. వారి మూలకంగా అయిన కష్టాలని వీరు అనుభవిస్తారు. ఈ రాశివారు శత్రువులైన వ్యక్తులతో తీవ్రంగా ప్రతిస్పందిస్తారు. వారు చేసిన అపకారం మర్చిపోరు. వారి అంతు చూడటానికి కూడా వెనుకాడరు. వీరిలో ఆవేశం అధికం. ఆవేశంలో నోరు జారుతారు. ఆ కోపం చల్లారాక ఎందుకు నోరు జారానా అని తిరిగి పశ్చాత్తాపడతారు. తమ వారు ప్లాన్ చేసే విధంగా వీరు ఉండరు. తమ వృత్తి పట్ల, జీవితం పట్ల వీరి ఆలోచనలు వేరే విధంగా ఉంటాయి. మరీ బలవంతం చేస్తే ఇంట్లోంచి వెళ్ళిపోవటానికి కూడా వెనుకాడరు. చేపట్టిన వృత్తిలోంచి కూడా పరిస్థితులకు అనుగుణంగా మారిపోతారు. వీరికి లిఫ్ట్ ఇచ్చే గాడ్ ఫాదర్లలో తప్పక ఉంటారు. వారు సొంత వారు కావచ్చు లేదా పైవారు కావచ్చు. వారి మూలాన వీరి జీవితం ఒక గాడిన పడుతుంది. మంచి అవకాశాలు వీరికి లాభిస్తాయి. కొంతమంది అయితే అందలాలు ఎక్కుతారు. ఈ రాశిలో జన్మించిన వారు తమ సున్నితమైన మనస్తత్వాన్ని పక్కన పెట్టి తమలో దాగి ఉన్న ప్రతిభా పాటవాలు, శక్తి యుక్తుల్ని పనుల్లో ప్రదర్శించగలిగితే జీవితంలో వారు ఎక్కలేని ఉన్నత శిఖరాలు ఉండవు. kumbha rasi వారు తమ వృత్తిని దైవంలా భావించి మంచి ఫలితాలను రాబడతారు. కొంతమంది కళా నాటక రంగాన ప్రముఖ నటులు, రచయితలు ఉన్నారు. తాము కష్టపడుతూ తమ సహచరుల్ని కష్టపెడతారు. కుంభరాశి స్త్రీల సహనం మెచ్చుకోదగ్గదే. వంట వార్పు ఓపిగ్గా రుచిగా చేస్తారు. ఇంటిలో పనిలో వీరిని ముఖ్యంగా మెచ్చుకోవాల్సిందే. ఈ రాశి స్త్రీల కళ్ళు పెద్దగా వెడల్పుగా ఉంటాయి. ముఖ్యంగా స్త్రీల కళ్ళల్లో ఒక తెలియని ఆకర్షణ, భయపెట్టే విధానం ఉంటుంది. పిల్లల్ని కళ్ళతోనే కంట్రోల్ చేయగలరు. భర్తను సైతం కళ్ళతో వారిస్తారు. ఆకతాయిలను కూడా కళ్ళతోనే కంట్రోల్ చేయగలరు. కుంభరాశికి చెందిన భార్యలు చాలామంది భర్తల పాలిట వరాలు. ఇంటి గుట్టు రచ్చగేడ్చరు. కష్టాల్లో భర్తనే సమర్థించి సపోర్ట్ చేస్తారు. క్లిష్ట పరిస్థితులు ఎదురైనప్పుడు తమ సొంత బంధువులైనా విడిచిపెట్టుకుంటారు. పుట్టింటి వారి కన్నా భర్త, పిల్లల కోసం ఎన్ని కష్టాలైనా భరిస్తారు. కానీ భర్తను విడవరు. ఆ భర్త మరీ ఘోరమైన వ్యసనపరుడు, డిక్టేటర్ అయితే తప్ప. చావు వరకు భర్తతోటే జీవితం అనుకునే ఈ రాశి స్త్రీల రుణం ఏమిచ్చినా తీరదు. చాలా సున్నితమైన హృదయం వీరిది. హాస్య సన్నివేశాలంటే విపరీతమైన ఇష్టం. చిన్న వ్యతిరేక సంఘటన జరిగినా తాము మాట పడినా తట్టుకోలేరు. తమ కాళ్ల మీద తాము నిలబడాలని నిరంతరం కాంక్ష వీరుకుంటుంది. స్త్రీ పురుషులు చాలామంది ఎక్కువగా చదువుకోలేరు. ఈ లోపం వారిని నిరంతరం బాధిస్తూనే ఉంటుంది. ఈ రాశిలో చాలామంది మానసిక వైద్యులు ఉంటారు. వీరిలో ఎంతో శక్తియుక్తులు, కార్యదక్షత దాగి ఉంటాయని వీరిలో చాలామందికి తెలియదు. కుంభరాశి లక్షణం నిండు కుండ తొణకదు. వీరిలో ఎన్నో టాలెంట్లు దాగి ఉన్నాయని అవి ప్రాక్టికల్గా బయటకు వచ్చేదాకా వీరికే తెలియదు. తాము ఇష్టపడే వారి కోసం ఎంత పోరాటమైనా చేయగలరు. ఎన్ని బాధలైనా సహించగలరు. అనేక మానసిక రుగ్మతలు, జీర్ణకోశ వ్యాధులకు దారితీస్తాయి. ఆరోగ్యం పట్ల వీరు సదా అప్రమత్తంగా ఉండాలి. వీరు మంచి ఆలోచనా పరులు, ఉపన్యాసాలను ప్రతిభ కనపరుస్తారు. అయితే ఒక పట్టాన దేనికైనా ఒప్పించడం చాలా కష్టం. విద్యుత్ శక్తి వంటి రంగాల్లో వీరు మేధా సంపద అపూర్వం. వ్యాపార ఆర్థిక రంగాల్లో మనసు పెడితే మంచి సత్ఫలితాలను సాధించుకోగలరు. అయితే తమ కోసం కన్నా ఇతరుల కోసం వీరు కష్టపడితేనే మంచి అదృష్టాన్ని, సంపదన్ని ఇవ్వగలరు. అంటే దీనివల్ల లాభపడేవారు మీరు కాక మరొకరు ఉన్నారని అర్థం చేసుకోవాలి. యుక్త వయసు వచ్చే వరకు వీరిలో శక్తి సామర్థ్యాలు అణగారి ఉంటాయి. కుటుంబంలో రొటీన్గా ఉంటారే కానీ వీరిని ఎవరూ గుర్తించరు. వీరి మనసులో కొన్ని కోరికలు ఉంటాయి. వాటిని సాధించడం కోసం ప్రయత్నాలు చేసినా కుటుంబ సభ్యులు గౌరవించరు.
ఆ కారణంగా వీరు ఇల్లు వదిలి తమంతట తాము బాహ్య ప్రపంచంలోకి వచ్చేస్తారు. వీరిలో దాగి ఉండే శక్తియుక్తులు ప్రదర్శించగల అవకాశం, అవసరం కలిసి రావాలి. గాడ్ ఫాదర్ లాంటి వ్యక్తి తోడ్పాటు కావాలి. అలాంటి అవకాశం వస్తే వీరిలో ఉన్న ప్రతిభా సామర్థ్యాలు వెలికి వచ్చి గొప్ప కార్యాలు సాధించగలరు. సాధారణంగా ఈ రాశిలో జన్మించిన వారు నిష్పక్షపాతంగా ఆలోచిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు ఒక ప్రత్యేకమైన విధి నిర్వహణకు, బాధ్యతకు కట్టుబడి ఉండటానికి ఇష్టపడరు. కుంభరాశిలో జన్మించిన వారికి సాధారణంగా రక్త ప్రసరణకు సంబంధమైన అనారోగ్యాలు వస్తాయి. ఏకాగ్రత శక్తి అసాధారణంగా ఉంటుంది. అప్పు ఇవ్వటానికి లేదా తీసుకోవటాన్ని ఏమాత్రం ఇష్టపడరు. ఈ రాశివారు తమ చుట్టూ ఎందరో ఉన్నప్పటికీ వీరు తమని తాము ఒంటరి వారిగా భావించుకుంటారు. ఈ రాశివారు ఇతరులతో అంత తొందరగా స్నేహం చేయరు. కొన్ని సమయాల్లో కుంభరాశి వారు ప్రతి విషయాన్ని తమ కోణంలో ఆలోచించి నియంతృత్వంగా ప్రవర్తించడం జరుగుతుంది. కుంభరాశిలో కవల పిల్లలు జన్మిస్తూ ఉంటారు. ఇదే విధంగా ఈ రాశిలో జన్మించిన బిడ్డల్లో కొంతమంది చాలా చిన్నతనంలోనే చనిపోవడం జరుగుతుంది. అంతేకాక ఈ రాశిలో జన్మించిన చిన్నపిల్లల్లో అనారోగ్యాలు అధికంగా ఉంటాయి. అందువల్ల ఈ పిల్లల్ని పెంచడం వారి పెద్దలకు చాలా కష్టమవుతుందని గుర్తించాలి. కుంభరాశి వారి అదృష్ట సంఖ్యలు 4, 8, 13, 17, 22, 26. వీరికి అదృష్టాన్ని తెచ్చిపెట్టే సంఖ్యలుగా చెప్పవచ్చు. బ్లూ, గ్రీన్, బ్లాక్ వీరికి కలిసి వచ్చే రంగులు. March, May, August, October, December వీరికి మంచి నెలలుగా చెప్పవచ్చు. జనవరి, ఫిబ్రవరి, సెప్టెంబర్ నెలల్లో వీరికి ఏది కలిసి రాదు. మిథునం, కన్యా, ధనస్సు రాశివారు ఈ రాశి వారికి మంచి మిత్రులు అవుతారు. మేషం, వృషభం, కర్కాటకం, కన్యా, మకరం ఈ రాశి వారికి శత్రువులుగా ఉంటారు. కుంభరాశిలో జన్మించిన స్త్రీ పురుషులకు మేషం, మిథునం, తుల, ధనస్సు రాశిలో జన్మించిన స్త్రీ పురుషులు మంచి జీవిత భాగస్వాములు అవుతారు. సర్వే జన సుఖినో భవంతు.